ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జీవితం నాశనం కావడానికి ఐదుగురు వ్యక్తులే కారణం. మీ జీవితాన్ని మార్చుకోవాలి అంటే మీ పక్కన ఎవరూ లేనప్పుడే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి మీ జీవితంలో కొంతమంది వ్యక్తుల కారణంగా మీ జీవితం నాశనమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి వ్యక్తులను మీరు ముందుగానే గుర్తుంచుకొని వారిని దూరం పెట్టినట్లయితే ఇక వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితాన్ని మార్చుకునే ఆప్షన్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువులు కానీ లేకపోతే మీ మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా దూరంగా పెట్టి మీరు అభివృద్ధి వైపు అడుగులు వేయవచ్చు. అసలు వృశ్చిక రాశి వారు ఎలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు మీకు ఎక్కువ ఆశ చూపించి ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం పైన కానీ లేకపోతే రిస్క్ సంబంధించిన పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటికి ఆశ చూపించి ప్రలోభ పెట్టి అటువంటి వాటిపై పెట్టుబడి పెట్టించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వ్యాపార పరంగా వారి మాటలు విన్నట్టే విని వాటి గురించి ఆలోచించకపోవడమే మంచిది. అటువంటి వ్యక్తులు కుదిరినట్లయితే దూరం పెట్టడమే మంచిది. వారికి ఉన్నటువంటి సగం జ్ఞానంతో మీకు ఇచ్చేటువంటి సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడం వల్ల వ్యాపార పరంగా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వ్యాపార విషయంలో ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పార్ట్నర్ల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పార్ట్నర్లు కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. అటువంటి వారిని ముందుగానే గ్రహించి వారిని హెచ్చరించడం లేదా వ్యాపార పరంగా వారితో ఉన్నటువంటి పార్ట్నర్షిప్లు రద్దు చేసుకొని ముందుకు సాగడమే మంచిది. ఈ రాశికి సంబంధించి పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. అలానే పరిశ్రమల్లో పనులు కూడా వేగంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమను ఇబ్బంది పెట్టేటువంటి కోర్టు సంబంధిత విషయాల్లో తీర్పులు చాలా వరకు మీకు అనుకూలంగా వస్తాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నూతన స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాలపై ఆకర్షించే విధంగా, మిమ్మల్ని తప్పుడు దారుల్లో నడిపించే విధంగా ప్రేరేపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి స్నేహాలు ముందుగానే గుర్తించి వాటిని దూరం చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. విద్య పరంగా మీ అభివృద్ధి అనేది మీ చేతులపైన ఆధారపడి ఉంది. కాబట్టి స్నేహాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో అభివృద్ధి అనేది కొంచెం తక్కువగా కనిపిస్తుంది. అంటే అభివృద్ధి ఉంటుంది కానీ నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కువగా తొందరపడవద్దు. అలానే ఈ సమయంలో ఉద్యోగ మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లోనే కొంతకాలం కొనసాగడం మంచిది. ఉద్యోగ పరంగా ఎవరైనా ఉద్యోగాలు మార్పు కానీ లేదా నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు ఎవరైతే అడుగుతారో అటువంటి వారిని అస్సలు నమ్మవద్దు. అలానే కుటుంబ పరంగా కూడా ఎవరైనా మీకు రిఫరెన్స్ ఇవ్వడం కానీ లేకపోతే మేము ఉద్యోగం వేయిస్తామని మాటలు చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని అస్సలు నమ్మవద్దు. వారు ఎవ్వరి మీద ఆధారపడకుండా మీ కష్టం మీద మీరు ఆధారపడడం మంచిది. కొంతమంది వ్యక్తులు వారి యొక్క గొప్ప గురించి అందరిలోనే మీకు ఉద్యోగాలు వేయిస్తాం ఇలాంటి వాక్యాలు మాట్లాడతారు కానీ వాటిని నిలబెట్టుకునే సత్తా అయితే ఉండదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. అలానే రైతులు కూడా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. రుణ సమస్యలు తీరిపోతాయి. లాభం లేకపోయినప్పటికీ కూడా రుణాలు తీరిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో జరిపేటువంటి చర్చల విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎలాంటి అభిప్రాయ భేదాలకి తావుండదు. అయితే కొంతమంది వ్యక్తులు మీ కుటుంబంలో నుండి బయటకు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఆపకపోవడమే మంచిది. వారికి మీతో ఉండటం అస్సలు ఇష్టం లేదు. కానీ ఏదో ఒక విధంగా బయటకు వెళ్ళిపోవడం కుటుంబంలో ఇతర సభ్యుల మధ్య వివాదాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలానే నూతన వ్యక్తులను కూడా కుటుంబ విషయాల్లోకి కలవజేసుకో చేసుకోనివ్వకపోవడమే మంచిది. వీలైనంత వరకు కూడా మీ కుటుంబ సమస్యలు మీరే పరిష్కరించుకోండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ తమ యొక్క కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి కానీ లేదా సంతానాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు. వృశ్చిక రాశికి సంబంధించి వివాహ విషయాల్లో మాత్రం చాలా వరకు గోప్యంగా ఉండండి. పూర్తిగా సంబంధం నిశ్చయమయ్యే వరకు ఎవ్వరికీ చెప్పుకోకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు నాగదేవత ఆరాధన చేయడం, అమ్మవారిని పుట్టలో పాలుతో పూజించడం వల్ల ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అయితే రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తులు మీ పక్కనే ఉంటూ ఎంతో శ్రేయోభిలాషులుగా నటిస్తూ మెత్తని మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. అటువంటి వ్యక్తులను మాత్రం మీరు దూరంగా ఉంచాలి. కొంతమంది ఎంతో లోపల స్వార్థభావాన్ని పెట్టుకుని పైకి మాత్రం మీ అభివృద్ధి కోరుకున్నట్టు నటిస్తూ మీకు తెలియకుండా మీ వెనకాల గోతులు తీసే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వృత్తిపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆశించిన విధంగా చేతి నిండా పని ఉంటుందని చెప్పుకోవచ్చు. పిలిచి మరీ అవకాశాలు ఇస్తారు. వృత్తిలో కూడా మీరు పడ్డటువంటి కష్టానికి తగిన గుర్తింపును కూడా పొందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో స్థిరాస్తుల కొనుగోలు కూడా అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడినా కూడా వాటన్నిటిని ఎదుర్కొని స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల ఇంట్లో ఖర్చులు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ ఉపయోగకరమైన ఖర్చు రూపంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు ఇలాంటి వ్యక్తులు గమనించి వారిని దూరంగా ఉంచినట్లయితే మీ జీవితం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.